ఎరుకకి అనుభూతి అనే జ్ఞాపకంతో ఒకవేళ దేహంతో అనుసంధానం అయితే WEAKNESS కింద మారిపోతుంది. అనుసంధానం కాకపోతే మీరు ఉత్తర క్షణమే మీకున్న అన్ని అలవాట్ల నుంచి బయటకు వచ్చేస్తారు. ఇది చూస్తే అర్థం.
స్వామి నమస్కారం.
నమస్తే
స్వామి. ఇవాళ నాకున్న సందేహం ఏంటంటే అది ఒక పజిల్ స్వామి, అంటే క్యాలిక్యులేషన్, ఒక లెక్క. ఆ లెక్క ఏంటంటే మీరున్నట్లు మీకు తెలుస్తుంది కదా అని అంటుంటే నేనున్నట్టు నాకు తెలుస్తుంది, కానీ ఎలా తెలుస్తుందో తెలియదు. ఒక లెక్కకి ఆన్సర్ గైడ్ చూస్తే తెలుస్తుంది చివరిలో, కానీ మధ్యలో ఉన్న ప్రాసెస్ తెలియదు. దీనివల్ల ప్రయోజనం లేదు, మార్కులు కూడా మాస్టర్ అయ్యారు. ఇప్పుడు మా పరిస్థితి కూడా అలాగే ఉంది స్వామి. మీరు అడిగినప్పుడు మాత్రం మీరున్నట్టు తెలుస్తుందా అంటే తెలుస్తుందని చెప్తున్నాం, కానీ దీంట్లో ఏంటంటే నిన్ను నీవు అర్థం చేసుకుంటే అన్నీ అర్థమవుతాయి అని కృష్ణమూర్తి గారు అంటున్నారు. ఇది ఎలా అర్థం చేసుకోవాలి? నన్ను నేను అర్థం చేసుకోవటం ఎలా?
ఓం శ్రీ శివానంద గురుభ్యో నమః. శ్రీ ఆంజనేయ పరబ్రహ్మణే నమః. ఆత్మబంధువులు ఆత్మస్వరూపులైన అందరికీ నమస్కారం. పరబ్రహ్మ స్వరూపులు బ్రహ్మజ్ఞానైన శ్రీ కృష్ణమూర్తి గారి పాదాలు ప్రణమిల్లు. చాలా మంచి ప్రశ్న ఇవాళ వేసింది. లోతైన ప్రశ్న అంటే తేలిగ్గా కష్టం అని ఉంటుంది, కానీ ఒక మాట చెబుతా, నేనున్నట్టు నాకు ఎలా తెలుస్తుంది? తర్వాత ఓ పుస్తకంలో ఏదో లెక్క ఆన్సర్ చివరి ఉంటుంది, మధ్యలో ఏముంటుంది, తెలియకపోతే ఉపయోగం ఉంటుంది అంట, ప్రయోజనం ఏముంది. ఇక్కడ ఒకటి సూటిగా మిమ్మల్ని అడుగుతా, ఇప్పుడు మీరున్నారు, ఎరుకుంది కదా, తెలుసు తెలియదు వదిలిపెట్టండి, నేనున్నాను నాకు తెలుసా లేదో వదిలిపెట్టండి, మీరున్నారు కదా అంతే, అంతటితో ఆగండి. రెండోది, మీకు శరీరం ఉందిగా, అంటే సర్వాంగాలు ఉన్నాయిగా, ఇప్పుడు ఏం చేస్తున్నారు? నా మాట వింటున్నారు.
ఉంటున్నాను
సపోజ్ ఇప్పుడే మీ తొడ మీద ఒక చీమ పాకింది, ఏం చేస్తారు?
దులుపుకో
ఏ స్పృహతో దులుపుతారు?
స్పర్శ
దులిపేస్తారు. పాకుతున్న స్పర్శ వస్తుంది, దులిపేస్తారు. ఇది కాలని, ఈ చేత్తో దులుపుతున్నానని ఏదో అది వింటున్నారు, ఇది దులిపేస్తారు కదా కదా. ఇప్పుడు కాలు స్పృహ లేదుగా, చేయి స్పృహ లేదుగా, దులుపుతున్న స్పృహ లేదుగా, ప్రయోజనం ఏంటి?
సమస్య తీరిపోయింది.
అదేగా ప్రయోజనం అంటే. ఇప్పుడు ఇదంతా మీరున్నట్టు ఎరుకలో భాగం కాదా? అదే ఎరుకంటే దాన్ని నేను తెలియక్కర్లే. ఉన్నట్టు ఎరుకంటేనే ఈ క్రియలన్నీ జరగటం. అది సరే, అది సరే. మీరున్నట్టు ఎరుకంటే ఏంటి? ఇంక రెండో దాంట్లో మీరు నిద్రపోతున్నారు, ఇదే ప్రక్రియ జరిగింది, ఇది చేసినట్టు మీకు తెలియదు కదా. ఇప్పుడు కూడా మీరు చేస్తున్నట్టు మీకు తెలియదు, కానీ ఎరుకతో చేస్తున్నారు. అది ఎరుకంటే. ఎరుకనే ఏమి మీరు తెలుసుకోకర్లేదు. కాలు చెయ్యి నేనున్నట్టు నాకు తెలియటం అనే మాటకు అర్థం ఏమిటి అంటే, ఇది కాలు, ఇది చెయ్యి, ఇది ఎరుక, ఇది కాలు ఇది చెయ్యి అనుకోకుండా మీరు పని ఎలా చేస్తున్నారో, ఎరుక కూడా నేను ఎరుకని అనుకోకుండానే క్రియ జరుగుతుంటుంది. ఆ క్రియ వల్ల ఏదో ఒక ప్రయోజనం మీరు పొందుతున్నారు. అదే ఎరుక, దాని ప్రయోజనము. ఇదే ఎరుకను తెలుసుకోవటం అంటే. ఇప్పుడు నేనున్నాను ఎరుక మీకు తెలిసిందా తెలియలేదా? ఎట్లా? నేనున్నాను ఎరుక మీకు డైరెక్ట్గా తెలియక్కర్లేదు, ఈ క్రియ అంతా కలిపే అంతే. మీకు నేనున్నాను ఎరుకను ప్రత్యేకంగా తెలుసుకోవటం కాదు, ఈ ప్రక్రియ అంతా కలిపి.
అసలు ఏ విధమైన క్రియ లేకుండా కూడా నేనున్నాను తెలుస్తున్నా. అలాంటప్పుడు ఏ విధమైన క్రియ కూడా లేకుండా నేనున్నానని తెలుస్తున్నా.
సరే, మీకు నేనున్నానని తెలియటమా? ఇప్పుడు రోజు జీవితంలో ఇన్ని పనులు చేస్తున్నారుగా, ఇప్పటి వరకు ఇన్ని వేళ ఈ వయసులో ఇన్ని పనులు చేశారు కదా, నేనున్నాన ఎరుక మీకు ముఖ్యమా, మీరు పొందదలుచుకుంది పొందింది ముఖ్యమా?
ఈ సెకండ్ పార్టే నాకు
మీకు సెకండ్ పార్టే ముఖ్యం కదా కదా. ఇప్పుడు ఇటు రండి, ఇది ఏది ఉంటే అవుతుంది
కోరుకుంటే.
అంతే కదా. ఇప్పుడు దీన్ని మళ్ళీ మామూలుగా చెప్పండి, ఇన్ని క్రియలు జరపబడ్డాయి కదా, నేనున్నాను ఎరుకతైతే చేయలేదు, సమస్త క్రియలు చేశారు ఇన్నేళ్లలో 50 yearsలో. కానీ మీకు క్రియలు ముఖ్యమా నేనున్నాను ఎరుక ముఖ్యమా అంటే, నాకు క్రియలే జీవితంలో అనుభవమే ముఖ్యం, అదే చేస్తున్నారు. కానీ దానికి ముఖ్యం ఏంటి అంటే నేనున్నాను ఎరుకే ముఖ్యం, అది లేకపోతే ఇవి జరగవు కదా. కానీ మీకు అది ముఖ్యం కాదు, ఇది ముఖ్యం, వదిలిపెట్టండి. కానీ నేనున్నాను ఎరుకుంటే నీవు అవుతున్నాయి కదా. ఇప్పుడు నేను మామూలు ప్రశ్నలు అడుగుతున్నా, మీకు ఇన్ని పనులు అయినాయిగా, దేనివల్ల? ఎరుకు వల్ల అయింది కదా. నేనున్నాను ఎరుకు మీద మీరు మనసు పెట్టలేదు కదా, ఈ క్రియలు లేదు కదా. ఇట్లా నేనున్నాను ఎరుక మీద మనసు పెట్టకపోయినా క్రియ మీద మనసు పెట్టి క్రియలు ఏవైతే జరుగుతున్నాయో ఆ అంతర్లీనంగా తెలియకుండా తెలుసుకుంటూ చేస్తున్నదే నేనున్నాను ఎరుకంటే. నేనున్నాను ఎరుక ఒక అసలు శరీర స్పృహే మీకు
ఒక్కోసారి తెలియదు.
ఇప్పుడు నేను నేను అనే ఈ శరీరమే, నేను నేను అనే శరీరాన్నేగా ఈ స్పృహే లేకుండా పనులు చేస్తున్నారు మీరు. నేను నేను ఈ శరీరమే అని అనుకోకపోయినా కూడా ఏది చేసేది ఎవరు? ఎరుకగా, శరీరమేగా.
శరీరమే చేస్తారు కానీ స్పృహ లేదు.
అట్లానే ఎరుక కూడా అంతేగా. ఇంపార్టెన్స్ దేనికి ఉంది? మీ క్రియలకు ఉన్నాయి. ఇక్కడ అర్థం చేసుకోండి, క్రియలు జరగాలంటే ఉండాలి, ఎరుక ఉండాలి. ఇదేమో ఎరుకకు సంబంధించిన విషయం, అంత తెలిస్తే చాలు, అంతేగా. ఎరుక అంటే క్రియ దేని చేతైతే ఎరుక లేకపోయినా ఎరుక ఉన్నా ఎరుకగా క్రియ జరపబడుతుందో ఆ ప్రక్రియ మొత్తాన్ని కలిపి ఎరుక, నేనున్నాను ఎరుక అంటారు అంతే. నేనున్నాను ఎరుక అనేది ఒక స్పృహ కాదండి, ఒక క్రియ. నేనున్నానా ఒక ఎరుక కాదు. ఇంతవరకు ఇది ఫండమెంటల్గా ఇంతే. అంతే.
క్రియ ఎరుక అంతే.
ఇంకేంటి మీ డౌట్ ఏంటి? క్రియే ఎరుక.
నిద్రపోతున్నప్పుడు కళ్ళొచ్చింది సార్, మెట్లు దిగుతున్నాం, ఒక కాలు మెట్టు స్లిప్ అయింది, జర్రను జారుతున్నాం, టక్మని కాలు నెగడదన్ని ఇలా చూస్తే నిద్రలో మంచం మీద ఉన్నాము, కాలు మాత్రం నెగడదన్ని ఇట్లా ఉంది.
అవును అవును.
ఇక్కడ క్రియలో కూడా ఎరుక పనిచేసింది అంటారు, శరీర స్పృహ లేదు, మెరుగు తెలియదు,
ఒక మాట చెబుతున్నారు సూటిగా. మీరు ఎరుకని దేన్ని అంటున్నారు? మీరు కాలు చూసిన తర్వాత కదిపాక మెలకు వచ్చాక ఇది కదపటాన్ని అంటున్నారా, లేదా కల్లో జారి పట్టాన్ని అంటున్నారా,
తెలిసినప్పుడు దాన్ని అంటున్నాను, మెరుగు వచ్చాక తెలుస్తుంది,
తెలిసినప్పటి దాన్ని అంటున్నారా, తెలుసుకుంటున్న దాన్ని అంటున్నారా?
తెలుసుకుంటుంది.
అంతవరకు చాలు కదా ఎరుక అంటే ఏమిటో తెలియటానికి. తెలుసుకుంటున్న దాని పేరు ఎరుక, కానీ తెలుస్తూ ఉన్నదాన్ని ఎరుక అనక్కర్లేదు. తెలుసుకుంటున్న దాన్నే ఎరుక అంతే, దాన్ని తెలుసుకోక్కర్లేదు. మీరు ఏదైనా దాని అనుభవం కింద మార్చాలని చూస్తున్నారు. దానికి ఒక పేరు పెట్టి దానికి ఒక ఉనికిని కల్పించి, ఎరుకకి ఒక ఉనికిని కల్పించి దాన్ని సబ్జెక్ట్ చేయాలనుకుంటున్నారు, ఆబ్జెక్ట్ చేయాలనుకుంటున్నారు. సబ్జెక్టే అది. మీకు కల్లో స్లిప్ అయ్యారు, అది కళ. జారి పడుతున్నారు, భయం వచ్చింది, ఒక కాలు కదిపారు. ఒకసారి దొంగలు వస్తారు, తంతారు కల్లో. గబుక్కును మెలకు వస్తుంది. ఈ కదలికి మెలకు వస్తుంది, ఆ కదలికి మెలకు రాలా, ఈ కదలికి మీకు మెలకు వచ్చింది. ఓ ఇక్కడ కాళ్ళు కదుపుతున్నానే అక్కడ కాలు వస్తాను అంటున్నారు. మీరు ఎరుకంటే దీన్నే అంటున్నారు. ఎరుకంటే మరి కళ మొత్తం ఎరుకే కదండి.
కాలు కదిలించింది.
అంటే ఇక్కడ ఏమనుకోవాలంటే తెలుస్తూ ఉన్నదాన్ని ఎరుకందామా, మీరు గుర్తుపట్టాక అనుభవం దాని తర్వాత ఎరుకంటారా?
అనుభవంగా గడిచిపోయిన దాన్ని ఎరుకంటారా? అనుభవాన్ని అంతటికీ ఉపయోగపడిన దాన్ని ఎరుకంటారా? కాన్షియస్ అంటే ఏంటి? అంతవరకే ఇక అంతే. అప్పటికి మీరు సబ్జెక్టే, ఆబ్జెక్ట్ కాదు. అది చూడండి, అంతే అయిపోయి.
నేను అన్న భావన లేకుండా నీకు నీవుగా ఉన్నావు ఆయన అంటారు.
ఇప్పుడు ఇందాక నేను అడిగింది అదే. నేను నేను అంటున్నారు కదా, ఇందాక మీరు చదివేటప్పుడు ఒక చీమ పాకినట్టు అంటే తెలిపారు, మీ పని మీరు చేసుకుంటున్నారు. నేనన్న భావం ఏం లేదు. భావం లేకుండా ఎంత క్రియ జరుగుతుంది, అది లేకుండానే ఉన్నావు. ఈ గతం అయిపోయేమో నేను నా భావంతో అంటున్నావు అని అంటున్నారు. అది
దీనికి అనుసంధానమైన ఒక ప్రశ్న ఏంటంటే స్వామి, అదే నేను రాసుకున్నాను.
అడగండి.
ఆలోచన అనేది ఉన్నది, అది ఎవరికి అనేది తెలుస్తుంది? ఆలోచన ఉంది
సరే, ఎవరికైనా ఎందుకు తెలియాలి?
ఎవరికి?
ఎవరికి
నాకే. ఎవరికి అది ఆలోచన ఎవరికని ఉన్నది నాకు తెలియాలి. నేను ఆలోచన కాదు కదా,
ఆలోచన ఎవరికి ఉంటుంది? జనరల్ ఆలోచన ఎవరు చేస్తారు?
మనసు చేస్తుంది.
మనసే చేస్తుంది కదా. ఇప్పుడు ఆలోచన ఎవరికి? మనసుకే కదా. ఇప్పుడు మీరు ఆలోచించేటప్పుడు మీరు ఆలోచన మీరు చూస్తారా? మీ ఆలోచన మీరు చూస్తారా? ఏ స్పృహతో చూస్తారండి?
మనసుతోనే అర్థమవుతుంటుంది.
మనసుకి అర్థమవుతుందా? ఏ స్పృహతో? వర్తమానంలోనా గతంలోనా?
వర్తమానం
ఖాళీగా ఉన్నప్పుడా, ఆలోచించేటప్పుడా?
వర్తమానం.
ఇప్పుడు ఉదాహరణకి మీరు సినిమా చూస్తున్నారు. సినిమా చూసేప్పుడు ఆలోచిస్తూనే చూస్తారుగా, ఆలోచిస్తూనే చూస్తారుగా, అది మనోప్రక్రియగా. నేను ఆలోచిస్తూ చూస్తున్నాను చూస్తారా? ఆ ప్రక్రియ లేదుగా. అది ఇది చేసేది దేహస్పృహ చేస్తుంది. నేను ఆలోచిస్తున్నాను అంటే దీంతో కలిపి ఆలోచన అనేది మనసు మాత్రమే. నేను అన్నది పూర్తిగా దీంతో కలిపేనండి. ఇది వస్తేనే అనుభవపరుడు అంటే ఎవరో కాదు, అనుభవించేవాడు అనుభవపరుడు. ఈ స్పృహతో కలిపితే ఒక ఒక ఎంటిటీ వస్తుంది. లేకపోతే ఎంటిటీ ఏం లేదు, అది మనసుకు సంబంధించింది, అది అంతవరకు సబ్జెక్టే. ఆబ్జెక్ట్ ఎప్పుడైతుందంటే శరీరంతో కలిపి మిమ్మల్ని కూడా ఆబ్జెక్ట్ చేసేస్తారు. అసలు సబ్జెక్టు మీరే. ఈ లోపల ఆలోచిస్తున్నది ఎవరు అని మీరు ఎవరు అంటారంటే ఈ స్పృహతో అంటారు. ఈ స్పృహ లేనప్పుడు మీరు ఎంత ఆలోచన చేస్తున్నా కూడా ఈ స్పృహ లేకపోతే, దేహ స్పృహ లేకపోతే ప్రశ్నించేవాడు ఉంటాడు. ఈ ప్రశ్నించేవాడు ఎవరు అంటే దీంతో కలిసి, దేహంతో కలిసి, అది గతమా వర్తమానమా భవిష్యత్ కాదు, దీంతో కలిసి. అర్థమైందా మీకు?
వచ్చిన తర్వాత
అందుకనే ఒక పాట చెబుదాం అనుకున్నా ఇవాళ. మనకు వీక్నెస్లు ఉంటాయిగా, ఏవో వీక్నెస్లు ఉంటాయి. సరే, మన జ్ఞాపకం అంటున్నాంగా, జ్ఞాపకము అనగానే ఒక అనుభవం ఉంటుంది, ఒక అనుభూతి కూడా ఉందిగా. ఇప్పుడు మామిడి పండు మీరు ఎప్పుడు తిన్నారు అంటే నాకు ఫస్ట్ టైం అండి 5వ ఏడు తిన్నాను. ఇది జ్ఞాపకం, అనుభవం యొక్క జ్ఞాపకం. ఎట్లా ఉంది, ఎంత తీయగా ఉందో అది అనుభూతి. రెండు కదా చెబుతారు, అనుభవము అనుభూతి. ఈ అనుభవం కానీ అనుభూతి కానీ అనుభవిస్తూ ఉన్నప్పుడు ఒకటిగా ఉంటుంది. ఇది మొన్న చెప్పా, మళ్ళీ చెబుతున్నా, అయింది కదా. ఇప్పుడు మనకుండే వీక్నెస్లు ఉంటాయి కదా, కోరికలు అంటాం. కోరిక అనేది ఏం లేదు రవి గారు, అనుభూతి ఉంటుందిగా. అనుభూతి అంటే ఇప్పుడు ఏంటి? జ్ఞాపకమే. జ్ఞాపకంలో రెండు ఉన్నాయి, అనుభవం ఉంది, అనుభూతి ఉంది. అనుభూతిని క్రియాత్మకం చేయటం పేరే కోరిక. అనుభూతిని మళ్ళా క్రియాత్మకం చేసటం పేరే కోరిక అంటాం. కోరిక అనేది అంతేగా, మళ్ళీ దాన్ని తిరిగి ఆశించటం అయిందా? ఇక్కడ ఏం జరుగుతుందో మీరు చూడండి. ఒక కోరికను మీరు అనుభవించేటప్పుడు, ఉదాహరణకు మీకు ఐస్ క్రీమ్ తినాలని ఒక కోరిక వచ్చింది, ఐస్ క్రీమ్ తింటుంటారు. ఎట్లా జరుగుతుంది ఆ ప్రక్రియ చూసారా మీరు? ఒకటి లోపల అనుభూతిని తీసుకుంటూ చూసుకుంటూ తీసుకుంటూ చూసుకుంటూ కదా. చూసుకునేటప్పుడు దీంట్లోకి వస్తారు, అనుభూతిని తీసుకునేటప్పుడు దాన్ని చూస్తారు కదా. ఇక్కడే అనుభూతిని మీరు ఎంజాయ్ చేస్తూ, అంటే అనుభవపరుడితో కలిపి అనుభూతిని అనుభవించేటప్పుడే కోరికకి కొనసాగింపు ఉంటుంది, దాన్నే WEAKNESS అంటాం. ఒకవేళ మీరు అనుభవపరుడు లేకుండా అనుభూతిని మీరు ఒక క్షణం, ఇప్పుడు మీరు ఏం చేస్తున్నారంటే ఏదో తప్పు పని చేస్తున్నారు, ఓ సిగరెట్ తాగుతున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు, అది మీకు ఇష్టం బాగా. ఇంతలోనే మీకు పెద్దలంటే ఒక గౌరవం, ఎవరో మీ మాస్టర్ గారు మీ నాన్నగారు వస్తున్నారు, ఒక క్షణం ఈ అనుభూతి ఉండదు మీకు. ఎందుకని అక్కడ ఏమొచ్చింది? భయం వచ్చింది, ఇంకో గుణం వచ్చింది. అంటే ఇది ఎంజాయ్మెంట్ లేదుగా. అప్పటిదాకా బలంగా ఏది ఉంది, అదే బలం కావాలి. వీకా బలమా అంటే బలం దానికి ఏం లేదు. అందుకని ఏదన్నా ఒక WEAKNESS కానీ మనం ఒకదాన్ని దాటాలి అనుకున్నప్పుడు అనుభూతిని ఒక క్షణం అనుభవిస్తుంటాం కదా. అనుభవించేటప్పుడు శరీర స్పృహతో వదిలిపెట్టి మీరు అనుభవించేటట్టయితే WEAKNESS పోతుందండి. ఈ స్పృహతో మీరు అనుభవించే అనుభవపరుడు ఉంటాడే, అందుకని ఎప్పటికీ మనకున్న WEAKNESS మనకి పోవట్లేదు. ఇది సీక్రెట్ అండి, యోగ రహస్యం. మీరు చూస్తే మీకే అర్థమవుతుంది.
ఏదైనా సరే ఏ పనైనా చూడండి, ఒక్క క్షణం శరీర స్పృహ కలిసి అనుభూతి ఎరుక ఏం చేస్తుందంటే అనుభూతితో, అంటే గతమే అది, శరీర స్పృహతో కలిసి అనుభవించేటప్పుడు మన WEAKNESS బలపడుతుంటుంది, కొనసాగుతుంటుంది. ఒక్క క్షణం కనుక అనుభూతిలో ఒక్కసారి ధ్యాస మారితే ఈ స్పృహ లేకుండా అది నిలబడదండి, పోతుంది, ధ్యాస మారిపో ఉండదు, కోరిక ఉండదు. అందుకనే మనం పుస్తకం చదివేటప్పుడు, ఇష్టమైన పుస్తకం చదివేటప్పుడు ఇష్టమైన కాఫీని వదిలిపెట్టేప్పుడు అంటే ఏది బలం అంటే ఈ స్పృహ వచ్చింది అంటే మీరు దేన్నైతే అనుభవపరుడు ఉన్నాడే, నేను వీక్, నాకు బలం లేదు, నాకు చంచలము, ఇట్లాంటి మాటలు అంటున్నామే, అవన్నీ ఎరుకకి అనుభూతి అనే జ్ఞాపకంతో ఒకవేళ దేహంతో అనుసంధానం అయితే WEAKNESS కింద మారిపోతుంది. అనుసంధానం కాకపోతే మీరు ఉత్తర క్షణమే మీకున్న అన్ని అలవాట్ల నుంచి బయటకు వచ్చేస్తారు. ఇది చూస్తే అర్థమైంది. అంత తేలిక కష్టమా అంటే ముందు ప్రక్రియ చూడండి, జరుగుతుందా అలా కాదా. నేను చూశాను, మీరు చూడొచ్చు. ఎట్లా నా వీక్నెస్లు దాటాలి అంటే మీరు ఒకసారి మీకు తెలియకుండా మీకు ఇష్టమైన వాటిలో నుంచి ఎప్పుడు ఏ క్షణంలో బయటపడ్డారు, ఏ క్షణంలో దాంట్లో ఇరుక్కుంటున్నారు అన్నది ఈ ప్రక్రియతో సంబంధం కాకుండా జరగట్లేదు. ఇది
చాలా
నేనున్నాన ఎరుక కాదండి. నేనున్నాన ఎరుక అంటే ఎరుక, ఎరుక అంటేనే తెలియబట్టం అంతే. ఎరుక దేహస్పృహతో ఒకవేళ అయ్యేటట్టయితే, దేహస్పృహతో సంబంధం పెట్టుకునేటట్టయితే ఎరుకను తెలుసుకోవాలనే ప్రక్రియ ఎప్పుడు మొదలవుతుంది, లేకపోతే ఎరుకను తెలుసుకోవటం అనేది ఉండదు. ఎరుక ఎరుకకి ఎరుకే అంతే, తెలియబడుతుంది అంతే. ఎరుకని తెలుసుకోవటము అని అంటే మాత్రం ఎరుకకి ఖచ్చితంగా దేహ సంబంధం వచ్చి తీరుతుంది అంతే. ఇదే నేను తెలుసుకోవటం అన్నా ఎరుకను తెలియటం అంటే సాది. మీకు అర్థమవుతుందా? ఉదాహరణకి మీరు నా వైపు చూస్తున్నారు, ఒక దోమ వచ్చి ఇట్లా అంటారు, కానీ దోమ వచ్చింది ఇట్లా అన్నాను అనే స్పృహ మీకు ఉండదు. ఎరుక చేసింది ఆ పని, గ్రహింపే చేసింది ఆ పని. ఆ ఎరుక నాకు ఎలా తెలుస్తుంది అని అంటే ఒక శరీర స్పృహ వచ్చినప్పుడే ఆ ఎరుకను చూస్తారు, కానీ ఎరుకను చూడటం ఉండదు. ఎరుకే ఇంత పని చేసింది, ఇంత పని చేసింది ఎరుకే. అప్పటిదాకా సబ్జెక్టే. మీరు ఇప్పుడు ఏమైతుంది, దేహంతో కలిసి ఆబ్జెక్ట్ అయిపోయి ఎరుకని ఆబ్జెక్ట్ చేస్తున్నారు, అది సబ్జెక్టు కదా. మీరు ఒకవేళ ఎరుక అయిన సబ్జెక్ట్ని ఆబ్జెక్ట్ చేస్తున్నప్పటికీ ఆ సబ్జెక్టుగానే ఉంటుంది, కానీ ఎప్పటికీ అది ఆబ్జెక్ట్ కాదు అన్న సత్యాన్ని మీకు ఎరుకలోకి వస్తే ఎరుక యొక్క స్వరూపం మీకు ఎరుకలోకి వస్తుంది. ఇది ఎరుక యొక్క స్వరూపం. నమస్కారం. శ్రీ sadguru శివానంద భగవాన్ వారి పాదాలకు ప్రణమిల్లుతూ భారత మాతకు జై.